ఇది చేపల కోసం తెచ్చిన మరి ఫుడ్ దంది.
అది నువ్వు తర్వాత వాయిస్ పెట్టుకోవచ్చులే.
అంతే అంటావా?
ముందు ఏదో చెప్తున్నట్టు ఏదో చెప్తున్నా.
ఇది ఎలా తీసుకుంటున్నారు? మరి ఇక్కడ చాలా మంది వచ్చారు, అయినా మరి మేము ప్రయత్నిస్తున్నాం మా ధర్మంగా. మరి ఈరోజు మంచి చేప పడుతుందని మేము అనుకుంటున్నాం.
తప్పకుండా.
అంటే వీకెండ్ కాదు, అయినా రావాల్సి వచ్చింది. ఏదో ట్రై చేస్తున్నాం.
ఇంట్లో పులుసు కూర లేదని.
అలా ఎవరో చెప్తుంది, హలో మామ నమస్తే.
ఇది ఫుడ్ మరి చేపలకి చాలా ఇష్టమైన ఫుడ్.
చేపల వేటకు వచ్చాం మామ. మామ అప్పుడు పడ్డది చేప, ఇప్పుడు బొచ్చు.
తౌడు ఇంకా మరి వగేరా ఇలాచి మరి మొదలు అన్నీ కలిపి వేసాం.
ఇది పడ్డది కొరమేను మామ. మామ కొరమేను కంపల్సరీ పడుతుందని కూరకి వేటకు వచ్చాం మామ అంటాడు.
దీన్ని ఇది ఫీడర్ అంటారు. ఒక నిమిషం, ఇది ఫీడర్. ఈ ఫీడర్కి ఇది ఇలాగేసి
పట్టుకోవడం కదా.
ఇలాగ మట్టి ఎంత పెడితే మరి ఫిష్ అంత పెద్ద ఫిష్ పడుతుంది.
ఒక 5 వేలు పెట్టాలి మినిమం.
చాలా మయ్యా
చేతికి ఎలా గుచ్చుకోవాలో కూడా చూపిస్తాను చూడండి, గుచ్చుకుంటుంది అలాగే జాగ్రత్త పడండి.
ఇలా పెడతాం.
ఇంకా గట్టిగా గట్టిగా నొక్కు,
ఏదో చిన్నగా అలాగే.
మయ్యా చాలా ఇంకా పెట్టాలి,
గట్టిగా నొక్కరా.
లావుగా
ఇంకా గట్టిగా అంటుంటే మా వాళ్ళు ఇలా గుచ్చుకుపోతాయి. మరి చాలా జాగ్రత్తగా పెట్టాలి.
ఏది పెట్టాలి
గుచ్చుకుంది మరి పెట్టింది, అది గుచ్చుకోదు ఏంటి?
ఎడిటింగ్లో తీసేస్తాను మా ఇవన్నీ.
ఇక మా పెద్దోడు ఎక్కడ ఉన్నాడు చూడండి,
ఆడు పెద్దోడు, ఆడు మినిమం 10 కేజీలు చేప పడతాడు.
కింగ్ ఆఫ్ the maker.
మీ మాయ మాత్రం ఒక 7-8 కేజీలు, నేను ఒక 5-6 కేజీలు పడతాను. ఆడు మాత్రం అలా చూస్తున్నాడు. ఒకసారి నీ ఫేస్ సూపరా.
ఇది చేపలు తినైనా లావయ్యాడు.
ఆడు చేపలు తినడానికి మాత్రం వస్తాడు ఆడు మాత్రం. ప్లీజ్ ఈ వీడియోకైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టండి ప్లీజ్.
ఇంకొస్తారు ఎక్కడైనా.
చూడు ఈ విధంగా దీన్ని ఇలా పెట్టాలి.
తాడు తీసే
ఆడు చెప్తుంటే అక్కడ పెడుతుంటే
ఇలా పెట్టి ఇంకా పైన పెట్టాలి మాయ. ఇసిరేయడమేనా? ఇసిరేమయ్య నీ చేతితో ఇసిరు. అది ఆ విధంగా ఇసిరినట్టుగా అయితే కంపల్సరీ 10 కేజీలు చేప పడుతుంది.
నీ వీడియోలో నిజం అంటే చేప పడుతుంది మరి, దీనికే పడుతుంది.
ముందుకెళ్ళేయండి, ఇక్కడ వేసా కదా.
ఇక్కడ వేసాం కదా, ఆ ముందుకేద్దాం. ఆ ముందుకేస్తాం. ఒకసారి చూడండి వెనకాల కెమెరామెన్ ఇంకా
ఏ తుప్పలు ఉన్నాయి, తుప్పల మీద అయితే అంటికిపోద్ది
చాలు. ఇంకా
ఇక్కడ వదులుకు అలాగిచ్చి వదిలే దారం కొద్దిగా
ఇంకా వదలాలా చూడు.
మొత్తం లాగే.
అట్లా ఆకమయ్యా ఇక్కడ
ఎక్కడెక్కడ తుప్పలకి ఇసిరినప్పుడు అంటికిపోద్ది.
ఏయ్, రాదా?
చూడు, అక్కడ తట్టుకుంటాయి. అగో.
ఇది పట్టుకోవాలి. దీనికేమో లూజ్ తాడు ఉంది, జాయింట్ లేట్ లేవు. ఇక పట్టుకో, వదలకే.
చూడండి ఎలాగ విసురుతున్నాం.
అటు అటు తిప్పు, అటు తిప్పురా రే, ఇటు తిప్పు.
అబ్బా.
అది ఆ విధంగా ఇసిరేట్టుగా అయితే.
ఆ.
చెప్పు బా.
నీతి వాసన ఇప్పుడు వచ్చిందిరా.
వచ్చిందా?
ఒక 10 నిమిషాల తర్వాత మీకు మంచి చేప చూపిస్తాను. అంతవరకు బాయ్.
అంతవరకు బాయ్.